హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక విక్కీకి జానీ అని అతను ఫోన్ చేసి మీరు చెప్పినట్టుగానే అవని సత్య గురించి ఎంక్వైరీ చేస్తూనే ఉన్నాను, వాళ్ళు ఈ రోజు కాలేజీలో ఫంక్షన్ కు వెళ్తున్నారంట అని చెప్పడంతో, అయితే ముందు ఆ అవనిని లేపేసాయి, అడ్డం వస్తే ఆ లాయర్ సత్యగాడిని కూడా లేపేసాయి అని చెప్పేసి విక్కీ ఫోన్ పెట్టేస్తాడు. ఈ రోజుతో ఆ అవని చాప్టర్ క్లోజ్ అని అనుకుంటూ విక్కీ చాలా సంతోషపడుతూ నవ్వుకుంటూ ఉంటాడు. మరోవైపు వేదవతి గుడికి వెళ్తుంది. అక్కడ పూలు కడుతూ ఉండగా, అమ్మా వేదవతి గారు, మీకెందుకమ్మా ఈ శ్రమ అని పంతులు గారు అడుగుతూ ఉండగా, దైవ సేవ అనేది ఎవరైనా చేయొచ్చు పంతులు గారు, ఇందులో నా కష్టం ఏమీ లేదు, ఆనందం ఉంది, నా గురించి మీరు ఏమీ ఆలోచించకండి అని చెప్తూ వేదవతి పూలు కడుతూ ఉంటుంది. ఇక అంతలో అదే గుడికి సత్య వాళ్ళ అమ్మ ప్రభావతి వచ్చి, నమస్కారం పూజారి గారు, బాగున్నారా అని అడుగుతూ ఉంటుంది. ఇక ఆవిడ మాటలు పంతులు గారి మాటలు వేదవతి చూస్తూ వింటూ ఉంటుంది. ఆవిడ ఎవరో కానీ ఎంత మంచిదో చూడండి, అందరూ పంతుల దగ్గరకు వచ్చి మేం బాగుండాలి పూజలు చేయండి అని అడుగుతారు, ఆవిడ మాత్రం పూజారి గారి క్షేమం అడిగింది అని వేదవతి పక్కన వాళ్ళతో అంటూ ఉంటుంది. ఏ ఊరమ్మ మీది, ఎప్పుడు మిమ్మల్ని చూసినట్లేదు అని పూజారి ప్రభావతిని అడుగుతూ ఉంటాడు. కొన్ని సంవత్సరాల క్రితం మేము ఇక్కడే ఉండేవాళ్ళం, అనుకోకుండా ఢిల్లీ వెళ్లాల్సి వచ్చింది, నా పేరు ప్రభావతి అని చెప్తూ ఉండగా, ఆ అప్పట్లో గుడికి విరాళాలు ఇచ్చి గుడి అభివృద్ధికి మీరు చాలా సహాయం చేశారు కదమ్మా, ఇప్పుడు గుర్తుకు వచ్చారు, మీరు అన్నట్టు చాలా సంవత్సరాలు అయింది కదా, అందుకే గుర్తుపట్టలేకపోయాను, ఏమీ అనుకోకండి అని పంతులు అంటూ ఉండగా, అయ్యో పర్వాలేదండి అని ప్రభావతి అంటుంది. మీ అబ్బాయి లా పూర్తి చేశాడమ్మా అని అడుగుతుండగా, చేశారు పంతులు గారు, ప్రస్తుతానికి లీడింగ్ లాయర్ అని చెప్తూ ఉండగా, శుభం, వివాహం అయిందా అని అడుగుతుండగా, అక్కడే చిన్న చిక్కుముడి వచ్చిందండి అని ప్రభావతి చెప్తూ ఉండగా, ఏమైందమ్మా, ఏదైనా దోషం కుజదోషం ఉంటే చెప్పండి, శ్రీకాళహస్తిలో నాకు తెలిసిన పండితులు ఒకరున్నారు, ఆయన దగ్గరికి వెళ్తే ప్రత్యేక పూజలు చేయిస్తారు, వారం తిరిగేలోగా మంచి సంబంధం సెట్ అయిపోతుంది అని పంతులు అడుగుతుండగా, అమ్మాయిని వాడు చూసుకున్నాడండి, ఆ అమ్మాయినే ఇష్టపడ్డాడు, కానీ ఆ అమ్మాయికి వీడికి మధ్య కొంచెం దూరం వచ్చింది, చాలా కాలం దూరం అయింది, కానీ వీడు ఆ అమ్మాయి జ్ఞాపకాలతోనే బ్రతుకుతున్నాడు, వాడు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటే చూడాలన్నదే నా ఆశ అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. త్వరలోనే మీరు కోరుకున్నట్టు జరగాలని కోరుకుంటున్నానమ్మా, స్వామివారి దగ్గర కూడా విన్నవిస్తాను అని చెప్పేసి ప్రభావతి దగ్గర పూల సజ్జ తీసుకుని వెళ్లి పంతువారు పూజ చేస్తూ ఉంటారు. వేదవతి వీళ్ళ మాటలన్నీ కూడా వింటూ పూలు కడుతూ ఉంటుంది. ఇక ప్రభావతి, నా కొడుకు ఇష్టపడిన అమ్మాయి ఏ ఇంట్లో ఉన్నా సరే తను నా కొడుక్కి ఎదురుపడాలి, వాళ్ళిద్దరికి త్వరలో పెళ్లి జరగాలి స్వామి అని ప్రభావతి మనసులో వేడుకుంటూ ఉండగా, అందులో గుడిలో గంట టంగుమని మోగుతూ ఉంటుంది. దాంతో ప్రభావతి చూసి సంతోషపడుతూ ఉండగా, అందులో వేదవతి ఆమె మనసులో తన కొడుకు గురించి ఏదో మొక్కుకున్న వెంటనే గుడిగంట మోగటం శుభసూచకం, ఆమె కోరుకున్నది నెరవేరుతుంది అని వేదవతి కూడా అనుకుంటూ ఉంటుంది. ఇక పంతులుగారు పూజ చేసి వచ్చి శతకోపం పెట్టి మనోవాంఛ ఫలసిద్ధిరస్తు అని దీవిస్తూ ఉండగా, ఇక అప్పుడప్పుడు గుడికి వస్తానండి అని చెప్పేసి ఇక ప్రభావతి అక్కడి నుంచి కారులో వెళ్ళిపోతుంది. అంతలో వేదవతి పూజారి దగ్గరకు వచ్చి, ఎవరు పూజారి గారు ఆవిడ అని అడుగుతూ ఉంటుంది. మీలాగే సౌమ్యురాలు, పరుల గురించి ఆలోచించే మనిషి, ఆ అబ్బాయి ఎవరినో ఇష్టపడ్డాడంట, కళ్యాణ గడియలు ఇంకా రావట్లేదని దిగులు చెందుతుంది అని చెప్తూ ఉండగా వినాలే కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య, సమస్య లేని మనసు, సమస్య లేని గడప ఉండదు. తన కొడుకు విషయంలో ఆ తల్లి ఎంతో మదన పడుతుంది. వాళ్ళ అబ్బాయి ఇష్టపడ్డ అమ్మాయి ఎవరో ఏంటో అని వేదవతి అంటూ ఉండగా మరోవైపు అవని ఆటోలో వెళ్తూ ఉన్నట్టు చూపిస్తూ ఉంటారు. ఇష్టపడినవన్నీ అంత తేలిగ్గా దొరకవమ్మా. మీ అబ్బాయి శ్రీకర్ ఆ విషయంలో అదృష్టవంతుడు. అందుకే ప్రేమించిన అమ్మాయిని దక్కించుకోగలిగాడు. అటువంటి భాగ్యం అందరికీ దక్కదు. మరి ఆ అబ్బాయి ఇష్టపడిన అమ్మాయి ఎవరో, ఎక్కడుందో, ఏ ఇంటికి సంబంధించిందో అని పంతులు గారు అంటూ ఉంటారు. ఇక మరోవైపు విక్కీ ఏడు సంవత్సరాలుగా అన్ని ఎంజాయ్మెంట్లకి దూరం అయిపోయాం. ఎన్ని రోజులు ఓపికతో ఉంటాం రా, పబ్బులంటూ పార్టీలంటూ ఏమి ఎంజాయ్ చేస్తూ ఉండేవాళ్ళం. చ అన్ని మిస్ అయిపోయాయి. మరో ఆరు నెలలైతే మన ఏడేళ్ల శిక్ష పూర్తవుతుంది కదన్నా. ఈ సమయంలో నువ్వు అవనిని చంపమని ఆ జానీగాడికి సుపారీ ఇవ్వటం ఏంటన్నా? వాడు అవనిని చంపిన తర్వాత నిజాలు బయటపడితే ఈ కేసు నుంచి తప్పించుకున్న మనం మర్డర్ కేసులో ఇరుకుంటామన్నా. రేప్ కేసు అంటే ఏడేళ్లతో పోయింది, అదే మర్డర్ అంటే పద్నాలుగేళ్ళు పడిపోతుంది. ఆ తర్వాత మనం బయటకు వెళ్ళినా ఎంజాయ్ చేసే వయసు దాటిపోతుంది అని విక్కీ వాళ్ళ ఫ్రెండ్స్ ముగ్గురు మాట్లాడుకుంటూ ఉండగా ఏమైనా కానీ ఆ అవని మాత్రం చావాలి, జానీగాడి ప్రయత్నం సక్సెస్ కావాలి, వెంటనే ఫోన్ చేసుకుని అని విక్కీ చెప్పడంతో వెంటనే తన స్నేహితుడు కానిస్టేబుల్ ని పిలిచి ఫోన్ తీసుకుని జానీకి ఫోన్ చేసి బయలుదేరావా అని అడుగుతుండగా ఇప్పుడే వెపన్ రెడీ చేసుకున్నాను సార్, బయలుదేరుతున్నాను, ఆ అవనిని చంపిన తర్వాతే మీకు ఫోన్ చేస్తాను, మీరు గుడ్ న్యూస్ వినడానికి రెడీగా ఉండండి అని చెప్పేసి ఫోన్ పెట్టేసి జానీ బైక్ మీద గన్ తీసుకుని అవనిని చంపడానికి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. మరోవైపు అవని ఆటోలో బావ కూడా నాతో పాటు వచ్చుంటే బాగుండేది అని శ్రీకర్ని తలుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు సత్య కూడా కారులో వస్తూ తను రాసుకున్న లవ్ లెటర్ చేతిలో పట్టుకొని లైఫ్ లో సెటిల్ అయిన తర్వాతే పెళ్లి గురించి ఆలోచిస్తాను అని అప్పట్లో చెప్పింది కాబట్టి ఖచ్చితంగా తనకి పెళ్ళై ఉండదు. అవనిని కలిసిన వెంటనే నా ప్రేమ గురించి చెప్పాలి అని అనుకుంటూ చాలా సంతోషంగా సత్య కారులో కాలేజ్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. మరోవైపు విక్కీ పంపించిన జానీ అవని దగ్గరకని వస్తూ ఉంటాడు. ఇక మరోవైపు శ్రీకర్ ఆఫీస్ పని మీద చాలా బిజీగా వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇక ఇంకోవైపు ఏమో అక్షయ రూమ్ లోకి వెళ్లి చూసేసరికి అవని వాళ్ళ ఫోటో కింద పడి ఉంటుంది. అక్షయ అది చేతిలో తీసుకుని చూస్తూ ఉండగా అంతలో అక్కడికి శౌరి వచ్చి ఫోటో ఎందుకు కింద పడేశావు అని అడుగుతూ ఉండగా మా అమ్మ నాన్న నేను దిగిన ఫోటో నేనెందుకు కింద పడేస్తాను, గాలికి పడిపోయినట్టుంది అని అక్షయ చెప్తూ ఉండగా అవునా, అయితే ఇదేదో ఆలోచించాల్సిన విషయమే అని శౌర్య అంటుంది. ఇందులో ఆలోచించాల్సిన అవసరం ఏముంది అని అక్షయ అడుగుతుండగా లోతుగా ఆలోచిస్తే చాలా ఉంటుంది అని శౌర్య అంటూ ఉండగా అంతలో అక్కడికి చింటూ వచ్చి చూస్తూ ఉంటాడు. ఏముంటుంది అని అక్షయ అడగగానే మన ఇంట్లో దీపం ఆరిపోయిందంటే అది ఒక బ్యాడ్ ఇండికేషన్, ఏదైనా పగిలిపోయింది అంటే ఒక బ్యాడ్ ఇండికేషన్, ప్రతి దాని వెనక ఒక రీజన్ ఉంటుంది. ఇప్పుడు దీని వెనక కూడా ఒక రీజన్ ఉంటుంది. అదేంటంటే మీ అమ్మా నాన్నలకు ఏదో బ్యాడ్ జరగబోతుందని అర్థం అని శౌర్య చెప్పడంతో ఇక అక్షయ షాక్ అవుతూ ఉంటుంది. ఇక ఆ మాట విన్న చింటూ కూడా is it true? No, Shaurya అక్షయతో ఆడుకుంటుంది అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక శౌర్య, మీ అమ్మా నాన్నలు విడిపోతారేమో అనిపిస్తుంది. నేను కావాలనో నిన్ను ఏడిపించాలనో అనట్లేదు అక్షయ. ఇలాంటి అపశకునాల వల్ల అలాంటి అనర్థాలే జరుగుతాయి అని అంటూ ఉండగా, అలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు శౌర్య అని అక్షయ అంటుంది. ఎందుకు సీరియస్ అవుతున్నావు? కూల్గా నేను చెప్పేది విను. మొన్నటి వరకు నువ్వు వాళ్ళకి దూరంగా ఉన్నావు, ఇప్పుడు వాళ్ళే దూరం కాబోతున్నారు అని కింద పడిన ఈ ఫోటో చెప్తుంది అని అంటూ ఉండగా, ఏ విషయంలో అయినా పాజిటివ్ గా ఆలోచించాలి శౌర్య, ఇంత నెగిటివ్ గా ఆలోచించకూడదు. ఎన్ని కష్టాలు వచ్చినా అమ్మా నాన్నలు ఎప్పటికీ విడిపోరు. పొరపాటున అలాంటి పరిస్థితి వచ్చినా విడిపోనివ్వరు. నా తల్లిదండ్రులు దూరం కాకుండా నేను చూసుకుంటాను. మా అమ్మా నాన్నలు ఒకరి కోసం ఒకరు పుట్టారు. వారిని ఏ దేవుడు కానీ ఏ దయ్యం కానీ ప్రకృతి కానీ విడతీయదు అని అక్షయ చెప్తూ ఉండగా, సర్లే చూద్దాం అని శౌర్య బయటకు వస్తూ ఉండగా ఇక చింటూ దాక్కుంటాడు. ఇక అక్షయ అమ్మా నాన్నలు చూస్తే ఫీల్ అవుతారు, తిరిగి గోడకు తగిలించేయాలి అని అక్షయ ఫోటోని గోడకు తగిలిస్తూ ఉండగా ఇక చింటూ శౌర్య వెళ్ళగానే బయటికి వచ్చి అక్షయ వైపు చూస్తుంటాడు. ఇక మరోవైపు కాలేజ్ లో ఫ్రెండ్స్ అందరూ కూడా చేరుకొని అందరూ హగ్ చేసుకుంటూ చాలా సంతోషపడుతూ, అందరం వచ్చేసాం కదా, ఇక రావాల్సింది అవని అండ్ సత్య అని అనుకుంటూ ఉండగానే అవని అక్కడికి వచ్చి హాయ్ ఫ్రెండ్స్ అని అందరినీ పలకరిస్తూ బాగున్నారా అని అడుగుతూ ఉంటాడు. అప్పటికి ఇప్పటికి కొద్దిగా చబ్బీ అయ్యావు కానీ అందం మాత్రం ఏమాత్రం తగ్గలేదు అవని. ఇక అలా అందరూ కూడా చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అవని అటు ఇటు దిక్కులు చూస్తూ ఉండగా, నువ్వు ఎవరి గురించి వెతుకుతున్నావో నాకు తెలుసు, సత్య గురించి కదా అని అడుగుతూ ఉండగా, అవును సత్యను కూడా పిలిచారా, నేను క్యాజువల్ గా చూశాను అని అవని అంటూ ఉండగా, సత్యను పిలవకుండా ఎలా ఉంటావు, అతను బయలుదేరాడు ఆన్ the way అని చెప్తూ ఉండగా, సత్య ఎలా ఉన్నాడో ఏంటో అని అవని అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు శ్రీధర్ వాళ్ళ సార్కి ఫోన్ చేసి, సార్ వన్ అవర్ లో అక్కడ ఉంటాను, ప్రజెంటేషన్ ఇస్తాను అని ఫోన్ లో చెప్పేసి ఇక స్నానం చేయడానికి వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు కాలేజ్ లో ఒక అమ్మాయి మైక్ లో ఫ్రెండ్స్ అందరితో మాట్లాడుతూ ఉంటే సమయానికి సత్య అక్కడికి చేరుకొని కారు దిగి తను రాసుకున్న లవ్ లెటర్ చేతిలో తీసుకుని, అవని నా ప్రేమ గురించి నీకు చెప్పడానికి ఇన్ని సంవత్సరాలు పడుతుందని అనుకోలేదు, బట్ ఫైనల్ గా నేను నిన్ను రీచ్ అయ్యాను, నిన్ను చూడబోతున్నందుకు చాలా సంతోషంగా ఉంది అని అనుకుంటూ ఇక సత్య అలా ముందుకు వచ్చి అవనిని చూసి సంతోషపడుతూ ఉంటాడు. అదే సమయానికి మరోవైపు శేఖర్ ఫ్రెష్ అయ్యి అవనితో మాట్లాడి ఆఫీస్కు వెళ్తాను అని అనుకుంటూ ఫోన్ చేసి, అవని ఫంక్షన్ దగ్గరికి రీచ్ అయ్యావా అని అడుగుతూ ఉంటాడు. ఆ అయ్యాను బావా, ఫంక్షన్ దగ్గరే ఉన్నాను అని అవని ఫోన్ లో చెప్తూ ఉండగా అదే సమయానికి సత్యం వచ్చి అవని కళ్ళు మూస్తాడు. ఫ్రెండ్స్ అందరూ అరవబోతూ ఉండగా, ఏ సైలెన్స్ అని చెప్పేసి నేనెవరో చెప్పుకో చూద్దాం అని సత్య అడుగుతూ ఉంటాడు. ఇక సత్య అలా పట్టుకోవడంతో అవని పైకి లేస్తూ ఉంటుంది. తన చేతిలో ఉన్న మొబైల్ కింద పడిపోతుంది. ఇక శేఖర్ అది చూసుకోకుండా అవని లైన్ లోనే ఉందనుకుని, అవని నువ్వు అక్కడ హ్యాపీగా ఉన్నావు, అవని అవని అని శేఖర్ పిలుస్తూ ఉంటాడు. ఇక సత్య మాత్రం అవని నేనెవరో చెప్పుకో చూద్దాం అని అంటూనే ఉంటాడు. ఎవరు అని తిరిగి సత్యం చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. శేఖర్ మాత్రం అవని లైన్ లోనే ఉందనుకుని హలో హలో అవని ఏమైంది అని పిలుస్తూ ఏమైంది మాట్లాడుతూ ఉండగా ఎందుకు స్విచ్ ఆఫ్ అయింది అని శ్రీకర్ అనుకుంటూ ఉండగా ఇక సత్య ఎలా ఉన్నావు అని అడుగుతూ ఉండగా బాగున్నాను, వన్ మినిట్ సత్య అని కింద పడిన తను ఫోన్ తీసుకుని హలో హలో అని అంటూ ఇదేంటి స్విచ్ ఆఫ్ అయిపోయింది అని అవని ఫోన్ ని ఆన్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక సత్య సారీ, నేను వెనక నుంచి వచ్చి కళ్ళు మూయటం వల్ల ఫోన్ కింద పడిపోయి స్విచ్ ఆఫ్ అయిపోయింది అని అంటూ ఉండగా it's okay అని అవని అంటుంటే welcome my Vakeel సాబ్ అని అంటూ ఫ్రెండ్స్ అందరూ కూడా సత్యాన్ని పలకరిస్తూ సంతోషపడుతూ ఎన్నాళ్ళైంది మనం కలుసుకొని అని అందరూ సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అవని ఏమో ఫోన్ ఆన్ కావట్లేదని చాలా టెన్షన్ పడుతూ ఉండగా అవని ఏంటి ఏదైనా ఇంపార్టెంట్ కాలా కంగారు పడుతున్నావు అని అడుగుతూ ఉంటాడు. అవును మా బావ మా అత్త కొడుకు, నేను పెళ్లి చేసుకున్న అతను మా ఆయన అని అవని చెప్పడంతో సత్య ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. మరోవైపు శ్రీకర్ ఎవరో ఫ్రెండ్ ఆ టైంకి వచ్చినట్టున్నాడు, బట్ స్విచ్ ఆఫ్ ఎందుకైంది అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక సత్య అలాగే చూస్తూ ఉండగా హలో ఏంటి ఆలోచిస్తున్నావు అని అడుగుతూ ఉండగా నీకు పెళ్ళైందా అని అడుగుతూ ఉంటాడు. ఇంతకాలం అవ్వకుండా ఉంటుందా, నీ సంగతి ఏంటి, నీకు పెళ్ళైందా అని అడుగుతూ ఉంటుంది. నా పెళ్ళ నా పెళ్లి అయినట్టే అని చెప్తూ ఉంటాడు. అయినట్టే ఏంటి, అయింది అని క్లియర్ గా చెప్పాలి కదా అని చెప్పేసి అంటూ అందరూ కూర్చోండి అని అవని ఫ్రెండ్స్ అందరికి చెప్తూ ఉంటుంది. మరోవైపు శ్రీకర్ మరోసారి అవనికి ఫోన్ ట్రై చేస్తూ ఉంటాడు. ఫోన్ కలవకపోవడంతో చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక నెక్స్ట్ ప్రోమోలో కిట్టు నిహారికతో ఆ అక్షయం చూస్తుంటే నాకు చంపేయాలి అన్నంత కోపం వస్తుంది అని అంటూ ఉండగా ఆ పని ఇప్పుడే చేద్దాం అని చెప్పేసి అంటూ నిహారిక కబోర్డ్ లో దాచిన విషం బాటిల్ తీసి దీని అవసరం ఎప్పుడో ఒకప్పుడు వస్తుందని దాచుకున్నా అని చెప్తూ ఉంటుంది. ఇక దాంతో కిట్టు శౌర్య ఇద్దరు షాక్ అవుతూ చూస్తూ ఉంటారు. ఇక నిహారిక కిచెన్ లోకి వెళ్లి మూడు గ్లాసులు పాలు కలిపి అందులో అక్షయకి ఇచ్చే పాల గ్లాసులో విషం కలుపుతూ ఉంటుంది. ఆ తర్వాత ఆ పాలను తీసుకుని వెళ్లి శౌర్యకి చింటుకి అలాగే విషం కలిపిన పాల గ్లాస్ ని అక్షయ చేతికిచ్చి తాగమని నిహారిక చెప్తూ ఉండగా నువ్వు మా కోసం పాలు కలిపావా అని అక్షయ అడుగుతూ ఉంటుంది. శౌర్య చింటులకి ఎటు ఇవ్వాలి, ఇంట్లో ఎవరూ లేరు కాబట్టి నీకు ఇవ్వకపోయినా మీ నానమ్మ నా మీద అంత ఎత్తున లెగుస్తుందని నీకు కలిపాను, తాగండి అని నిహారిక చెప్పడంతో చింటూ శౌర్య తాగుతూ ఉండగా అక్షయ కూడా ఆ పాలని తాగబోతూ ఉంటుంది. మరి నిహారిక చేసిన కుట్ర నుంచి అక్షయని ఎవరు కాపాడతారు? అవని వస్తుందా లేక అమ్మవారే కాపాడతారా అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్ చూద్దాం ఫ్రెండ్స్.